అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో అటు కొద్దో గొప్ప ఏసీ సరుకులు కూడా పెడుతున్నారండి. కొంత ఏసీ సరుకులు పెడుతున్నారంటే ఇవి కూడా నాన్ ఏసీ కిందే వస్తాయి. ఈ ఏసీలు కానీ ఏసీ కొన్ని మిర్చి రకాలే అమ్మకాలు పెడుతున్నారు. ఆ రకాలు ఈరోజు సరుకులు ఎన్ని వచ్చినాయి, డేటు, మార్కెట్ రేట్లు వీడియోలో వివరంగా చెప్పడం జరుగుతుంది. ముందు డేట్ చూసుకుంటే ఈరోజు డేటు మే 8వ తారీఖు గురువారం 2025. మార్కెట్కి సెలవులైతే ప్రకటించడం జరిగింది. రేపు వరకే, అంటే శుక్రవారం 9వ తారీఖు వరకే దిగుమతులు వచ్చే సరుకులు మార్కెట్ యార్డ్కి అనుమతిస్తారు, తర్వాత అనుమతి ఇయ్యరని చెప్పి చెప్పడం జరిగిందండి. రైతు సోదరులు అయితే ఇది గమనించాలి. సరుకులు చూసుకుంటే 60,000 దాకా వచ్చినాయి. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూద్దాం. ముందుగా మనం ఈ ఏసీలు కూడా పెడుతున్నారు కాబట్టి బెస్ట్లు డీలక్స్లే పెడుతున్నారండి. నాణ్యమైన మిర్చి రకాలు బెస్ట్ డీలక్స్ ఈ ధరలు చూద్దాం ఒకసారి. ఏసీ సరుకులు తేజ చూసుకుంటే 13,000 కాడి నుంచి 14,200 దాకా డీలక్స్లు జరుగుతున్నాయండి. 2043 విషయానికి వస్తే అటు 13,000 నుంచి 14,000 దాకా జరుగుతున్నాయి. ఆరుమూరు 11,000 దాకా జరుగుతున్నాయండి. 10,500 నుండి 10,000, 10,500 నుండి 11,000 దాకా జరుగుతున్నాయి. కొన్ని మిర్చి రకాలు బంగారం రోమి 26, బంగారం రోమి 26, తర్వాత షార్కు 341, నెంబర్ 5. ఈ నెంబర్ 5 341 మార్కెట్లో 14,000 దాకా జరుగుతున్నాయి ఈ రెండు కూడా. ఇవి రోమి 26 కానీ షార్క్ కానీ బంగారం ఈ కొన్ని మిర్చి రకాలు ఇవి వచ్చేసి 12,500 దాకా జరుగుతున్నాయి 11,000 కాడి నుంచి. అంటే బెస్ట్లు 11,000 కాడి నుంచి మొదలవుతే డీలక్స్లు 12,000 దాకా జరుగుతున్నాయి. ఈ రకాలే అక్కడక్కడ నాకు మార్కెట్ మొత్తం తిరుగుతున్నప్పుడు కనపడేయండి ఏసీ రకాలు. ఇంకా నాన్ ఏసీ సంబంధించి ముందుగా మనం కర్నూలు డీడీ చూసుకుంటే అటు 7,000 కానించి లోయెస్ట్ అయితే హైయెస్ట్ మార్కెట్ 11,000 దాకా జరుగుతున్నాయండి. 1081 కొద్ది గొప్ప బాగా ఎగురు పిక్కులు వస్తున్నాయి, అవి 7,000 కానించి 9,000 దాకా జరుగుతున్నాయండి. 341 విషయానికి వస్తే అటు 341 నెంబర్ 5 ఈ రెండు రకాలు ఒకే విధంగా ఉన్నాయండి. నాన్ ఏసీ చూసుకుంటే అటు 7,000 కానించి మొదలై 12,000 నుంచి 12,500 దాకా డీలక్స్ చేస్తున్నారండి. సహజంగా మనకు వచ్చే క్వాలిటీలు చూసుకుంటే 11,000 లోపు ఎక్కువ ఉన్నాయి, అంటే బెస్ట్లే ఆ విధంగా ఉన్నాయి. తర్వాత బ్యాడిగి రకాలు ఇటు సింజెంటా బ్యాడ్గి ఇంకొకటండి. ఏసీ సరుకులు కనుక చూస్తే సింజెంటా బ్యాడ్గి కానీ 355 బ్యాడ్గి ఇవి రెండు కూడా 12,500 జరుగుతున్నాయి అక్కడక్కడ నాకు తగిలిని నాకు లైన్లో చూస్తే. నాన్ ఏసీ చూసుకుంటే 11 నుంచి 11,500 అండి. ఇవి నాన్ ఏసీ 355 ఎక్కువగా 11,000 లోపు జరుగుతున్నాయి. 2043 కూడా 11 నుంచి 11,500, 12,000 లోపు జరుగుతున్నాయి నాన్ ఏసీ, ఎందుకంటే ఏసీలు పెడుతున్నారు కాబట్టి. తర్వాత మనకు మార్కెట్లో తేజ మార్కెట్. తేజ కొద్దిగా మన లోకల్ కంటే కూడా అటు కందుకూరు, పొదిలి అటువైపు కొంచెం రెండో కోతలు వస్తున్నాయండి. డీలక్స్ క్వాలిటీలు 13 నుంచి 13,000 దాకా జరుగుతున్నాయి డీలక్స్ 12,000 కాడి నుంచి. మామూలుగా ప్రకాశం ఇటు పల్నాడు ఇవి చూసుకుంటే 8,000 కాడి నుంచి 11,000 రూపాయల దాకా లోపు. అంటే అటు మీడియం, మీడియం బెస్ట్లు 1-2 చోట్ల బెస్ట్లు 12,000 తేజ. 334 కూడా ఏసీ అయితే డీలక్స్ అయితే 13,000 దాకా జరుగుతుందండి. జరిగింది 1-2 చోట్ల జరిగింది, మరి రైతులు అయితే ఇస్తారో ఎవరో తెలియదు కానీ సూపర్ 10 అది 13,000 దాకా జరిగింది. అదే మన నాన్ ఏసీకి సంబంధించి అయితే 11,000, 11,500 దాకా వేస్తున్నారు డీలక్స్ 334 కానీ సూపర్ 10 కానీ అటు 7,000 కానించి. తర్వాత బంగారం బుల్లెట్ ఈ రెండు కూడా అటు 7,000 కానించి మొదలై 11,000 దాకా జరుగుతున్నాయండి. 11,000 లోపే ఉండి 11,000 కూడా మార్కెట్లో ఆ క్వాలిటీ లేదు. క్వాలిటీ ఉంటే కనుక సూపర్ క్వాలిటీ ఆ మార్కెట్. తర్వాత రకం వచ్చేసి మార్కెట్లో రోమీ 26 అయితే అటు మీడియం క్వాలిటీ. రోమీ 26 కూడా ఏసీ సరుకులు 12,500 దాకా జరుగుతున్నాయండి. షార్కులు కూడా 12,000 దాకా జరుగుతున్నాయి 1-2 చోట్ల చూస్తే నేను ఏసీ. నాన్ ఏసీ విషయానికి వస్తే అటు 7,000 కానించి 10,000, 10,500 షార్కులు జరిగితే, రోమీ 26 అయితే 7,000 కానించి మొదలై 11,500 దాకా జరుగుతున్నాయండి. ఆర్మూర్ అయితే ఏసీ అయితేనేమో 11,000 జరిగితే, నాన్ ఏసీకి సంబంధించి 10,000 నుంచి క్వాలిటీ ఉంటే 1 రూపాయి 2 రూపాయలు. డీలక్స్ అయితే ఎక్కువగా మార్కెట్లో 9,000 లోపు రకాలు ఉన్నాయి, 7,000 కానించి 8,000, 9,000. తర్వాత 273 కుబేరా, ఈ ఏసీ నాకైతే కనపడలేదు కానీ నాన్ ఏసీ అయితే అటు 7,000 కానించి మొదలై అటు 10,000, క్వాలిటీ బాగుంటే 273 11,000.
ఇవి టోటల్గా క్వాలిటీలు అనేవి మార్కెట్లో తగ్గిపోయినాయి. ఉన్న క్వాలిటీల ప్రకారం అయితే మార్కెట్ ధరలు ఈ విధంగా ఉన్నాయి. ఆరుమూరు అయితే 10,000 దాకా జరుగుతున్నాయి డీలక్స్ అయితే నానేసి. ఇంకా ఈ క్లాసిక్ సంఘం 7,000 కాడి నుంచి 10,000 దాకా జరిగితే, ఈ నాందార్ సీడ్ రకాలు, క్రాసింగ్ సీడ్ రకాలు మార్కెట్లో అధికంగా ఉన్నాయి. ఈ రోజుల మార్కెట్లో మొత్తం కూడా చూస్తే మీడియం బెస్ట్లు మార్కెట్లో నానేసి సరుకులు. రేపు ఒక్కరోజే సరుకులు అనుమతిస్తారు. తర్వాత ఉన్న స్టాకులు అమ్ముకోవటమే. కొంతమంది ఏసీలు దొలుకుంటారు మార్కెట్ చూసుకొని. ఇవి నాందర్ సీడ్ రకాలు అటు 7,000 కానించి 9,000 దాకా జరుగుతున్నాయి. టోటల్గా సీడు రకాలు అది డీడీ కావచ్చు, 341 కావచ్చు, నెంబర్ 5 కావచ్చు, ఇవన్నీ కూడా అటు 7,000 కానించి 9,000 లోపు రకాలు ఎక్కువగా ఉన్నాయండి. ఎరుపు రకాలైతే ఈ విధంగా ఉన్నాయి ఇవాళ మార్కెట్లో. తాళ్ళు చూసుకుంటే తేజ తాలు అటు 5,000 కానించి స్టార్ట్ అయ్యి 6,000, 6,500 మామూలుగా జనరల్గా జరిగితే మార్కెట్లో డ్రైలు ఉంటే 5,000 అంటే కొద్దిగా మెతక రకాలు, రంగు తక్కువ రకాలు. 6,100 కొంచెం ఒక మాదిరిగా రంగు ఉన్న రకాలు. 7,000 కలగలుపులు అంటే లాల్ కట్ రకాలండి. ఇంకా సీడ్ తాలు ఉన్నాయి. ఈ సీడ్ తాళన్నీ కూడా 341, నెంబర్ 5 తాలు, డీడీ తాలు, ఈ తాలు మార్కెట్లో అటు 3,000, 3,500. మామూలుగా బాగా రంగులు ఉంటే 4,500, ఇంకా రంగులు ఉన్నాయనుకోండి 5,000. ఇది కూడా డ్రై ఉంటేనే, అంటే మెతకదనం లేకుండా. తర్వాత ఇంకా 334 తాలు, ఇతర తాలు అన్నీ కూడా ఇటు 2,000, 2,800 కాడి నుంచి మార్కెట్లో 3,000, 3,500. బాగా కలగలుపుల తాలు అయితే 334 తాలు అయితే 4,000 ఎక్కడన్నా గగనం 1-2 చోట్ల. ఈరోజైతే మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉండి, మార్కెట్ కమిటీ ఎనౌన్స్మెంటు సెలవులకు రేపు వరకు దిగుమతులకు అనుమతిస్తాం అని చెప్పడం జరిగింది. రైతు సోదరులుగా గుర్తుపెట్టుకొని సరుకులు కొద్ది నాణ్యంగా తెచ్చుకుంటే బాగుంటుందని చెప్పేసి తర్వాత మళ్ళీ అప్డేట్తో కలుస్తా. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డు.